ఉంటున్నాయి అన్నమాట. అలాగే ఈరోజు కూడా అంటే రోజు జరుగుతూనే ఉన్నాయి. మనం ఫోన్ తీసిన, టీవీ న్యూస్ పెట్టినా ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూనే ఉన్నాయి ప్రతి చోట. అస్సలు మార్పు అనేది లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ముఖ్యంగా ఇలా చేయడానికి కారణం అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు పక్క ఇద్దరిలో ఉందన్నమాట తప్పైతే, ఒక్కరిలో అయితే కాదు. ఒక్కరి వల్ల అయితే ఏ తప్పు జరగదు, ఇద్దరి వల్ల అయితే తప్పు జరుగుతుంది. ముఖ్యంగా అమ్మాయిలు అయితే జాగ్రత్తగా ఉండండి. మీరు ఒక అబ్బాయిని ప్రేమించారంటే అబ్బాయిని పెళ్లి చేసుకునే విధంగా ఉంటేనే ప్రేమించండి. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అన్నీ మీకు తెలిస్తేనే ప్రేమించండి. మీ తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే అబ్బాయిని వదిలేస్తే అబ్బాయి మాత్రం అలా వదిలి వెళ్ళిపోతాడని అస్సలు అనుకోవద్దు. అలాగే అబ్బాయి తరపున సరే అబ్బాయి కూడా అంతే, అమ్మాయిని పెళ్లి చేసుకునే విధంగా ఉంటేనే ప్రేమించండి. మా తల్లిదండ్రులు ఒప్పుకోరు, ఓన్లీ ప్రేమ వరకే, ఇది పెళ్ళి వద్దు అనే విధంగా ఉంటే అస్సలు ప్రేమ జోలికి వెళ్ళకండి. నా సజెషన్ అనమాట ఇదైతే. మీకు నచ్చితే అయితే ఉపయోగించుకోండి, లేదంటే వదిలేయండి. కాకపోతే ఇదైతే చాలా బెస్ట్ అనమాట. ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి ఒప్పుకోకపోయినా, అబ్బాయి ఒప్పుకోకపోయినా, ఇటు అబ్బాయి తరపున తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా, అమ్మాయి తరపున తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా, పెళ్ళి అయిన తర్వాత ఇటు అమ్మాయికి నష్టం, ఇటు అబ్బాయికి కష్టం, ఇద్దరికి కష్టపడుతూనే ఉండాలి. లేదంటే ఇప్పుడు అమ్మాయి ఒప్పుకోకపోయినా అబ్బాయి ఒప్పుకోకపోయినా ఎంత నరకం చూడండి. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్ళి ఆల్రెడీ అమ్మాయికి పెళ్ళి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ అమ్మాయి ఏలూరులో జరిగిన అమ్మాయి గ్రేసీ అనమాట. ఈ అమ్మాయి క్రిస్టియన్స్. అమ్మాయికి ఇంకొక 20 డేస్లో అయితే పెళ్ళి అవుతుంది. ఈ అమ్మాయి ఎంగేజ్మెంట్ అయిపోయింది. నెక్స్ట్ మంత్ 20కి అమ్మాయిది పెళ్ళి అనమాట. ఆ టైంలో ఇప్పుడు ఈ అబ్బాయి వచ్చేసి ఇలా చేసేసాడు, ఆ అమ్మాయిని చంపేశాడు. ఆ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది? ఎవరైనా ఒక ఇంటి ఆడపిల్ల కాబట్టి చాలా బాధగా ఉంటుంది. ఆ రోజు వాళ్ళు ఒప్పుకున్నారో వీళ్ళు ఏం ప్రయత్నాలు చేశారో కూడా మనకైతే తెలియదు. తల్లిదండ్రులు అయితే ఒప్పుకోకపోవచ్చు. ముఖ్యంగా ఏ తల్లిదండ్రులైనా తన కూతురు బాగుండాలని కోరుకుంటారు. అది వాళ్ళ స్వార్థం అనుకోవద్దు, అది వాళ్ళు పెంచినందుకు. ఎందుకంటే అబ్బాయి సెటిల్ అవ్వలే, అబ్బాయి కూడా చదువుకుంటూనే ఉన్నాడు, అబ్బాయి ఏం సెటిల్ అవ్వలేదు, జాబ్ లేదు, ఏం లేదు. ఏ తల్లిదండ్రులైనా ఇవ్వరనమాట. మీరు అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటే అసలు ప్రేమించకండి. మీరు ప్రేమిస్తే మాత్రం వాడిని పెళ్లి చేసుకోండి, లేదంటే ప్రేమించి అక్కడ వాడిని బాధ పెట్టడం, ఇక్కడ మీ తల్లిదండ్రులు బాధపడతారు. ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు రెండు ఫ్యామిలీలు చాలా అంటే చాలా నష్టపోతారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంటుందన్న కోపంతోనే, తనకు దక్కదన్న కోపంతోనే అమ్మాయిని చంపేశాడనమాట. నిన్న మార్నింగ్ ఏమో అమ్మాయిని అయితే చంపేశాడు కత్తితో, మటన్ నరికే కత్తితోటే ఒకే ఏటుకైతే అమ్మాయి చనిపోయింది. జస్ట్ మాట్లాడదామని ఒక రెండు మాటలు మాట్లాడి పంపించేస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడనమాట. అలా అలా మాట్లాడుకుంటూనే ఆ అబ్బాయి ఎప్పుడో ప్లాన్ ముందు ప్లాన్ అనమాట. 2-3 రోజులు ఉంటే అమ్మాయికి ఇలా చేసి చంపేయాలని, తను కూడా చనిపోవాలని ముందే ప్లాన్ చేసుకున్నాడు. మాట్లాడుకుంటూ తను వెంట తెచ్చిన కత్తి తీసుకుని ఒకే వేటేయడం వల్ల అమ్మాయి అయితే స్పాట్లో అక్కడికక్కడే చనిపోయింది. చాలా వరకు తన మెడ అయితే కట్ అయిపోయింది అనమాట. తను ఫస్ట్ వచ్చేసి తను అమ్మాయికి కత్తిచ్చాడంట. కత్తిచ్చి నన్ను చంపే చంపే అంటే ఆ అమ్మాయి అస్సలు కత్తి చంపలేదంట అబ్బాయిని. ఇలా చేయట్లేదులే అని తనే నరికేసి తనే అమ్మాయిని చంపేసి తన మీద తను కూడా దాడి చేసుకున్నాడు కత్తి మీద. తను 99% అయితే బతికే ఛాన్స్ లేవని అయితే డాక్టర్ చెప్తున్నారు. కాకపోతే ఇలాంటి పనులు అయితే అస్సలు చేయకండి. మీకు అమ్మాయి దక్కకపోతే వదిలేయండి, ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉంటుందన్న వదిలేయండి. కానీ ఇలా చంపడము చావడము చేయకండి. ఇప్పుడు నువ్వు బ్రతికినా చచ్చినట్టే లెక్క. ఇప్పుడు నీ ఫ్యామిలీ ఎంత నష్టపోతుంది, నువ్వు ఇలాంటి పని చేస్తావని నీ తల్లిదండ్రులు కూడా అనుకోరు ఉంటారు. చాలామంది ఏంటంటే ఇప్పుడు సమాజంలో ఇలాంటి వాడిని కన్నారని మీ తల్లిదండ్రులు మిమ్మల్ని, మీ తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. వాళ్ళు అనే మాటలు వాళ్ళు అస్సలు భరించలేరన్నమాట. మంచో చెడు ఏదో జరిగిపోయింది, కానీ ఇలాంటివి జరగకుండా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటివి జరిగితే ఇటు రెండు ఫ్యామిలీలు నష్టపోతాయి, అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ. ప్రేమిస్తే అబ్బాయిని పెళ్లి చేసుకోండి, లేదా అమ్మాయిని పెళ్లి చేసుకోండి, లేదంటే వదిలేయండి, ప్రేమ జోలికి వెళ్ళకండి. నా దృష్టిలో అయితే మన తల్లిదండ్రులు చెప్పిన పెద్దలు ఒప్పించిన పెళ్లి చేసుకోవడం చాలా గ్రేట్ అనమాట. వాళ్ళు చూసిన పెళ్లి చేసుకుంటే వాళ్ళు మనకు లైఫ్ లాంగ్ సపోర్ట్గా ఉంటారు. ఇలా ప్రేమించి పెళ్లి చేసుకుంటే మనకు సపోర్ట్ కూడా ఉండదు. ఏ కష్టం వచ్చినా కూడా చెప్పుకోవడానికి కూడా మనకు అంత ధైర్యం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి friends. Okay friends, bye bye. నిజంగా చాలా బాధగా ఉందన్నమాట ఈ వీడియో చూసాకైతే నాకైతే. ఎందుకంటే అది నరకడం అనేది చాలా రాంగు, చంపడము చావడం అనేది చాలా తప్పు ఫ్రెండ్స్. వదిలేయండి. మీకు ఇంత కాకుండా అంతకన్నా మంచి అమ్మాయి దొరకవచ్చు మీ లైఫ్లో, ఇంకో బెటర్, ఇంకా మంచి దేవుడు ఇంకొక మంచి ఇంకో అవకాశాన్ని ఇచ్చి ఉంటాడు. ఒకరు పోయిరంటే ఇంకో మీ లైఫ్లోకి ఇంకేదో మంచిది వస్తుందని అనుకోవాలి. కాకపోతే తను లేని లైఫ్ నాకు వద్దు అని తన లైఫ్ నీ లైఫ్ రెండు లైఫ్ను నాశనం చేసేసుకున్నావు అనమాట. ఇప్పుడు నువ్వు బ్రతికినా చచ్చినట్టే ఈ ప్రపంచం దృష్టిలో తలెత్తుకొని కూడా బ్రతకలేవన్నమాట. ఒక అమ్మాయిని అంటే నువ్వు ప్రేమించిన, ఎంతోగానో ప్రేమించిన అమ్మాయిని నువ్వు చంపేసుకున్నావంటే నువ్వు బ్రతికినా కూడా బ్రతికి ఉండవు. నాకు తెలిసైతే నువ్వు చనిపోతావు. ఎందుకంటే నీకు అంత ఇష్టం ఉంది కాబట్టి అమ్మాయిని చంపేశావు. కానీ అలాంటి పనులు అయితే ఏ ఒక్క ప్రేమికుడు ప్రేమికురాలైతే అస్సలు చేయకండి. మీకు ఎంత ప్రేమ ఉంటే మీ తల్లిదండ్రుని ఒప్పించుకోండి, పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉండండి. Okay friends, bye bye.